హాయ్ ఎవ్రీవన్, ఈరోజు జైన మతం గురించి పోషించినటువంటి ఆధారాల గురించి చూద్దాము. వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే చేయండి. చాళుక్యులు, రాష్ట్రకూటులు, నలంబులు ఉన్నారు కదా, ఈ రాజవంశాలలో రాజులు జైనాన్ని పాటించారు, రాణులు సైతం జైనాన్ని పోషించినట్లుగా మనకి శాసన సాక్ష్యాధారాలు అయితే లభిస్తూ ఉన్నాయి. కుబ్జ విష్ణువర్ధనుడి యొక్క భార్య అయ్యన మహాదేవి బెజవాడలో నడుంబి వసతుల్ని నెలకొల్పింది. ఇప్పటికీ ఈ నడుంబి వసతుల గురించి ఎన్నోసార్లు ఎగ్జామ్లో వచ్చింది, మీ రాసిన వాళ్ళందరికీ తెలుసు. ఈ నడుంబి వసతులకి ముషినికొండ గ్రామాన్ని, అంటే దీని మీద వచ్చే పన్నుని ఈ నడుంబి వసతులకి ఇచ్చింది. అక్కడ వరకు ఒక పాయింట్. తర్వాత రెండో అమ్మరాజు బంధువులు, ఉద్యోగులు జైన మత అభిమానులుగా ఉన్నారు. ఇక్కడ వరకు దీన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకో ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ ఏదైనా ఉంటే కనుక నేను మీకు షార్ట్ రూపంలో తెలియజేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. Thank you.